ఇప్పుడు మనం నూతన సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం 2025వ సంవత్సరం నుంచి 2026వ సంవత్సరం వరకు ద్వాదశ రాశుల 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ఉగాది ఘడియల ఈ సింహరాశి వారి జాతకం ఎట్లా ఉందో గవ్వలేసి చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటి లెక్కబెట్టి భూత భవిష్యత్ వర్ధమానం చూద్దామండి. కానీ మాత్రం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. నూతన సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం ఉగాది ఘడియ వేళ విశేషం ఎలా ఉందో చూద్దామండి. సింహరాశి వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. సింహరాశి వారి జాతకంలో మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వారి పేరు మీద. ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం ఎక్కడ పోయిన చిక్కులు చికాకులు చాలా జరిగే అవకాశాలు ఉన్నాయండి. అనుకున్న పని జరగకపోవటం, నమ్మిన వారు మోసం చేయటం, ధనంలో ఇబ్బంది రావటం, ఆరోగ్యంలో నష్టం రావటం, అనారోగ్యం పాలు కావటం, అలాగే మాత్రం ఔషధాలు వాడటం, అలాగే మాత్రం భార్యాభర్తలతో విరోధాలు రావటం, నమ్మిన వారు మోసం చేయటం, అన్నదమ్ములతో విరోధం రావటం, అలాగే వీరు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉందండి. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కూడా మాత్రం చాలా వరకు మాత్రం 70% ఇబ్బందులు తప్పవండి, 30% మంచిగా ఉంటుంది. కానీ వీరి జాతకానికి రాజకీయ నాయకులకు మాత్రం చాలా వరకు అతలకుతలమయ్యే అవకాశం ఉందండి. ఎక్కడ పోయిన అవమానాలు వచ్చే అవకాశం ఉంది, ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే మాత్రం పై అధికారులతో మాటలు పడే అవకాశం ఉంది. అలాగే చేసుకుంటున్న ఉద్యోగం మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. లేనిపోని నిందలు వస్తే ఏసీబీ వారు తోని కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం వీరు ఉద్యోగం కూడా మాత్రం చాలా వరకు మానివేసే అవకాశం ఉంది. వీరు ఉద్యోగం మార్చే అవకాశం ఉంది, లేదా దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంది. ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారు కూడా మాత్రం ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం మానివేసి వేరే కాడ పనిచేసే అవకాశాలు ఉన్నాయండి. కానీ మాత్రం వీరు జ్యోతిష బలంలో చూడాలంటే వివాహం శుభకార్యం చేయాలనుకునే వారికి ఆటంకాలు తప్పవండి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఎవరికైనా డబ్బులు ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ ఇటువంటి వ్యవహారాలు చేయవద్దండి. వీరికి ఎంత 10 రూపాయలు ఇచ్చినా 10 లక్షలు ఇచ్చినా తిరిగి వచ్చే అవకాశాలు ఉండవు. గృహం నిర్మాణం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో షేర్ మార్కెట్ రంగం వారికి, స్టాక్ మార్కెట్ రంగం వారికి ఆస్తి హారతి కర్పూరం లెక్క అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. వ్యాపారస్తులకు మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఏ వ్యాపారం చేసినా కూడా మాత్రం పన్నీరులో పోసిన బూడిద లెక్క అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తలు పాటించాలండి. ముఖ్యంగా ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం ఈ 2025వ సంవత్సరం ఉగాది నుంచి 3 నెలలు చాలా క్రిటికల్గా ఉంటుందండి వీరి జాతక బలానికి. ఉగాది గడి అంటే మాత్రం మార్చి 30 నుంచి మొదలవుతుందండి. కానీ మాత్రం ఏప్రిల్, మే నెల, జూన్ నెల ఈ 3 నెలలు మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతారు, కానీ ఏం చేయలేరండి వీరి జాతక బలానికి. సమాజానికి వీరు సహకారం చేయొచ్చు, కానీ సమాజంలో ఉన్నవారు వీళ్ళని సహకారం చేద్దామనుకున్నా కూడా వీరికి మంచి జరిగే అవకాశం లేదండి. కళాకారులకు కూడా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎక్కడ పోయినా వీరికి లేనిపోయిన చిక్కులు చికాకులు ఉంటాయి. మంచి మంచి గొప్ప పొజిషన్లో ఉన్నవారు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, లేదా మాత్రం కళారంగంలో ఉన్నవారు కావచ్చు, అవమానాలు, చిక్కులు, చికాకులు తప్పవండి. కానీ మాత్రం ఎంత కష్టపడ్డా కూడా మాత్రం పేరు ప్రఖ్యాతులు రావండి. వీరు చేస్తున్న కష్టం వేరే వాళ్ళు వారి జేబులో వేసుకునే అవకాశం ఉంటుంది, వారి పేరు మీద వేసుకునే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తలు పాటించాలండి. ముఖ్యంగా స్త్రీలకు మాత్రం చిక్కులు చికాకులు తప్పవండి. మాతృవర్గం నుంచి కానీ పితృవర్గం నుంచి కానీ లేనిపోని నిందలు, కొట్లాటలు, గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసులు, తగాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ ఖచ్చితంగా వీరు మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, అలాగే కులదేవతని పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వీరభద్ర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. కానీ మాత్రం వీరు జ్యోతిష్యంలో చూడాలంటే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. పంచపాండవుల వనవాసం. అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో భూమి, ఆకాశం, అలాగే మాత్రం నేచర్స్ కూడా వీరికి సహకారం చేసే అవకాశం ఉంది. దేవుడు సహకారం చేసే అవకాశం ఉంది, నేచర్ సహకారం చేసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. జాయింట్ వ్యాపారస్తులు అయితే విడిపోయే అవకాశం ఉంటుందండి. ఒకరు ఏరే వాళ్ళు చాలా ప్రాణమిత్రులుగా ఉన్నవారు వీరికి మోసం చేసే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్త సంబంధులు కూడా మాత్రం చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం పోవాలనుకునే వారు కూడా మాత్రం వాయిదాలు పడే అవకాశం ఉంటాయండి. ఆల్రెడీ వివాహమైన వారికి భార్యాభర్తలతో మనస్పర్ధలు చాలా ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అన్నట్టు ఉంటుంది. తినే అన్నం కూడా ఒంటికి పట్టదు. వీరు ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఈ సంవత్సరం ఇబ్బందులు తప్పవండి. షష్టగ్రహ కూటమి మూలంగా మాత్రం ఈ రాశి మీద విపరీతమైన ఫలితం కనబడే అవకాశం ఉంది కాబట్టి నవగ్రహ ఆరాధన చేయటం చాలా మంచిది. ఇందాక చెప్పినట్టు అన్ని రాశుల లెక్క ఈ రాశి వారు కూడా మాత్రం దేశరిష్ట యోగం, కాలరిష్ట యోగం, ప్రపంచ అరిష్ట యోగం చాలా వరకు ఉన్నదండి. కానీ మాత్రం మన ప్రపంచంలో కొన్ని వందల దేశాలు ఉన్నాయండి. ఈ వందల దేశాల్లో కానీ మాత్రం కనీసం 24 నుంచి 28 దేశాలు నష్టమయ్యే అవకాశాలు ఉన్నాయండి కాలరిష్ట యోగంలో. అందులో మన భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాలు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. కానీ మాత్రం మరి జ్యోతిష్యంలో అతి వృష్టి యోగం కూడా ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం చాలా వరకు మాత్రం నిర్దిష్టమైన ఇతి బాధలు కూడా కలిగే అవకాశం ఉంటుందండి. కరువు బాధలు కూడా కలిగే అవకాశం ఉంటుందండి. ఎందుకు చెప్తున్నంటే ఈ రాశి వారికి కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వీరి రాశి వారు మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపించుకోవటం, జపాలు హోమాలు చేపించుకోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద ముఖ్యంగా ఆత్మవిశ్వాసం మాత్రం వదిలిపెట్టవద్దండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేస్తే 9 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం ఈ ఉగాది సంవత్సరం వీరికి విశ్వావసునామ సంవత్సరం నవగ్రహాలు పడ్డాయండి. నవగ్రహాలు ఖచ్చితంగా వీరికి చంద్రుడు, అలాగే కుజుడు, బుధుడు, గురుగ్రహం, శుక్రుడు, అలాగే వీరి జాతక బలానికి శనీశ్వరుడు, రాహుకేతులు. ఈ గ్రహాల్లో వీరికి 3 గ్రహాలు అనుకూలంగా ఉంటే 6 గ్రహాలు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. కాబట్టి ఈ 3 నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరు మార్చ్, ఏప్రిల్, మే నెల ఈ 3 నెలలు జాగ్రత్తగా ఉండాలి. జూన్ నెల కొద్దిపాటి యోగబలం కలిసి వచ్చే అవకాశం ఉంది. జూలై నెలలో ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆగస్టు, సెప్టెంబర్ నెల లాభయోగం ఉంటుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెల, జనవరి నెల తిరుగుండదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం కానీ మాత్రం ముఖ్యంగా బౌద్ధరంగంలో కావచ్చు, విద్యార్థులకు కావచ్చు కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే డాక్టర్స్ కోర్సు చదివే వాళ్ళకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో రెవెన్యూ రంగం వారికి మాత్రం లాభయోగ బలం ఉంటుంది. కానీ బిజినెస్ వ్యాపారం చేయాలనుకునే వారు స్టాక్ మార్కెట్ కానీ మాత్రం షేర్ మార్కెట్ రంగం వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ముఖ్యంగా కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు చేయకపోవటం మంచిది. లేదా మాత్రం వీరి జ్యోతిష బలంలో కొన్నాళ్ళు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. మకా నక్షత్రం వారి జాతకంలో మల్లికార్జున స్వామి దర్శనం చేయాలండి. అలాగే పుబ్బ నక్షత్రం వారు మాత్రం లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేయాలండి. ఈ రాశి వారు శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ పోయి అక్కడ నిద్ర చేసి మాత్రం ఖచ్చితంగా నవగ్రహాన్ని పూజ చేయటం, అలాగే మాత్రం నవగ్రహ అలాగే నరఘోష కోసం మాత్రం వీరి జాతక బలానికి ఆ ఇష్టకామేశ్వరి దేవతని పూజ చేయటం, అలాగే గణపతిని పూజ చేయటం, అలాగే మాత్రం ఆ గంగమ్మని పూజ చేయటం, పాతాళ గంగని పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.